నా పేరు ఒడుగు శ్రీకాంత్, అగ్నికుల క్షత్రియ అభ్యుదయ మహాసంఘం ఆంధ్రప్రదేశ్. ముందుగా అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్గా గౌరవనీయులు చిలకలపూడి పాపారావు గారిని నియమించినందుకు ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి కూడా మేము సామాజిక వర్గంగా ఆమెకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గాన్ని గుర్తించి మరి కార్పొరేషన్ చైర్మన్గా నియమించినందుకు ఇతర కూటమి నేతలు, మంత్రులు అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నెల ఆరో తారీఖు శుక్రవారం అవనిగడ్డలో మరి పాపారావు గారికి భారీగా అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అగ్నికుల క్షత్రియులు, అట్లాగే జనసేన నాయకులు, జనసేన అభిమానులు, అట్లాగే కూటమి నాయకులు, కూటమి అభిమానులు భారీగా తరలివచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి ప్రభుత్వానికి అలాగే మన పాపారావు గారికి కూడా ధన్యవాద శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా మేమందరినీ ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమం శుక్రవారం నాడు పాపారావు గారి నివాసం దగ్గర విజయవాడలో పది గంటలకు స్టార్ట్ అయ్యి చెరుకుపల్లి మీద ఇది స- ఆ, పొన్నూరులో పొన్నూరు మీదుగా వెళ్తూ పొన్నూరులో పన్నెండు గంటలకు మధ్యాహ్న భోజనం చేసి అక్కడి నుంచి రేపల్లి చెరుకుపల్లి సెంటర్ నుంచి ఏ, ఇసుకపల్లి సెంటర్ నుంచి భారీ ర్యాలీగా విజయ ఆ అవనిగడ్డ సభా ప్రాంగణానికి చేరుకుంటుంది. కావున అగ్నికుల క్షత్రియులు, అలాగే జనసేన నాయకులు, జనసేన అభిమానులు, కూటమి నాయకులు, కూటమి అభిమానులు ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చి భారీ ర్యాలీని అట్లాగే అభినందన సభను జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.